బీసీ రిజర్వేషన్లకు 42% చట్టబద్ధత కల్పించకుండానే రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలనే నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు, తాండూరు నియోజకవర్గ కన్వీనర్ కందుకూరి రాజ్ కుమార్ డిమాండ్ చేశారు. శుక్రవారం తాండూరు బీసీ సంఘం ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించి ప్లకార్డులతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల అంశం హైకోర్టులో పెండింగ్లో ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవడం అన్యాయమని అన్నారు. 17వ తేదీ కేబినెట్ సమావేశంలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తామని, పార్టీ పరంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పడం, అలాగే కేంద్రం నుండి నిధులు పొందడానికి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తున్నామని చెప్పడం బీసీలను మభ్యపెట్టే రాజకీయ మాటలు తప్ప మరేమీ కావని విమర్శించారు.
అమలు చేయాలి 42% వెంటనే. మేమెంతో, మేమెంతో, మేమెంతో. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సాధిద్దాం బీసీ రిజర్వేషన్ వెంటనే.
మేము కలలు కన్నాము. అరే మా బీసీలు, మా బహుజన బిడ్డలు అందరూ కూడా గ్రామాలకు వాళ్ళు ఒక సర్పంచులు అవుతారు, ఆ గ్రామాల నుంచి పాలన మొదలు పెడతారు అని చెప్పేసి మేము ఒక ఆవేదనతోటి మేము అందరం కూడా డిమాండ్ చేస్తుంటే ఆ 42% పర్సెంట్ని కూడా పార్టీల పరంగా ఇస్తామని చెప్పేసి మన గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించారు. అరే పార్టీల పరంగా ఎట్లా ఇస్తారు మీరు? మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పార్టీల పరంగా జరుగుతాయా, పార్టీ సింబల పైన జరుగుతాయా? మీరు 42% పర్సెంట్ మేము పార్టీల పరంగా ఇస్తామని చెప్పడానికి ఇది ఎప్పుడు కూడా సహించే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు పార్టీల పరంగా ఇస్తారు, ఇచ్చి తర్వాత ఏం జరుగుతుందో కూడా మాకు తెలుసు, మా బీసీలకు అందరు కూడా తెలుసు. ఎందుకంటే మీరు పార్టీ పరంగా ఒక బీసీకి ఇస్తారు, మళ్ళీ ఇంకో క్యాండిడేట్ని ఒక దొరనో పటేలో రెడ్డి ఎవరో నవ్వుతారు, వానికి మీరు మీ పార్టీలో అతన్ని మద్దతు ఇస్తారు. తీరా ఫైనల్గా చూస్తే ఆ ఎవరో దొరనో పటేలో గెలుస్తాడు. మా బీసీలు అంతా కూడా వాళ్ళు ఎక్కడో డబ్బులు అప్పులు తెచ్చుకొని అవి తెచ్చుకొని వాళ్ళ రోడ్లపై పాలయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే దయచేసి ఇప్పటికైనా మీరు గ్రహించాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ వేదిక ద్వారా ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీ ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో మరి పార్టీల పరంగా రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పారు, మరి సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు, ఎంబడే మీరు ఈ నిర్ణయాన్ని వెనుకకు తీసుకోవాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా యావత్ బీసీ సమాజం తరఫున మీకు ఈ వేదిక ద్వారా విన్నవిస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మరి దయచేసి ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో ఆవేదనతోటి పిలిచిన వెంబడి నాతో పాటు విచ్చేసినటువంటి మా గౌరవ పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బీసీల విషయంలో ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా మరి ముందుండి నడిపించే మా రథసారథి సాయ శుక్రన్న గారికి, మరి జిల్లా నాయకులు గడ్డం వెంకటేష్ గారికి, మరి జిల్లా మహిళా అధ్యక్షురాలు మాధవలత గారికి, అలాగే మహిళా ప్రతినిధులు అనిత గారికి, మంజుల గారికి, నరసమ్మ గారికి, జగదీష్ గారికి, అలాగే నాయి బ్రాహ్మణ సమాజ అధ్యక్షులు పరమేష్ గారికి, రజక సంఘం అధ్యక్షులు రమేష్ గారికి, రవి గారికి, అలాగే కుర్వ సంఘం జిల్లా నాయకులు మరి సీనియర్ నాయకులైనటువంటి బసప్ప గారికి, అలాగే ముదిరాజ్ నాయకులైనటువంటి రాము ముదిరాజు కానీ మరి అదేవిధంగా నాతో పాటు నిరంతరం ఉద్యమంలో కీలక పాత్ర ఉన్నటువంటి మండలాధ్యక్షులు నరేందర్ గారు, మరి అలాగే బసంత్ గారు, మరి మంతటి రాజు గారికి, జోజ ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటున్నటువంటి సోదరుడు అంబదాసు గారికి, ప్రతి ఫకీరప్ప గారికి, మరి దుబాయ్ వెంకట గారికి, గ్రీన్ సిటీ శ్రీను గారికి, అనిల్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మీరు పిలిచిన ఎంబడే ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమై ఇంత పెద్దన బీసీల హక్కుల కోసం నిరంతరంగా పోరాడుతున్నటువంటి మీకు అందరికీ కూడా పేరు పేరున చేతులెత్తి మీకు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో పట్ల మన హక్కులు మనం సాధించుకోవడానికి ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈరోజు ఏ విధంగా ఒక బాధ్యతతో నా బీసీల సమాజం కోసం మీరు అందరు ఇక్కడ వచ్చారు, అదే రకంగా మీరు ముందు ముందు కూడా ఈ కార్యక్రమంలో నిరంతరం పాల్గొనాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా ఈ నిరసన కార్యక్రమంలో భాగస్వామ్యమైనందుకు మీకు అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.